ఈ రోజు మా ఊర్లో ఎలక్షన్స్. ఇంకా మార్నింగ్ 7 నుండే పోలింగ్ అయితే స్టార్ట్ అయింది. మా వాళ్ళందరైతే ఇక్కడ ఓటు వేయడానికి ఊరికైతే వచ్చారు. ఈ ఎలక్షన్ కోసం అయితే మేము పడుతున్న టెన్షన్ అంతా ఇంత కాదు. ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకైతే బాగా టెన్షన్ అవుతుంది. ఖచ్చితంగా మా తాతయ్య గెలవాలనేసి అయితే కోరుకుంటున్నాను. నాకైతే ఓటు లేదు, మ్యారేజ్ అయింది అని చెప్పి తీసేశారు. ఇంకా మా వాళ్ళందరైతే ఓటు వేశారు ఇక్కడ. నిన్న నైట్ నుండి మాకైతే సరిగ్గా నిద్రనే లేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాకే లేసాం ఈరోజు, ఎందుకంటే 7 నుండే పోలింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి. మా ఊర్లో హడావిడి చూసారా, మామూలుగా లేదు అసలు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడైతే ఇంకా రిజల్ట్స్ రాలేదు. మేబీ ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి రిజల్ట్స్ రావచ్చు. ఆ వీడియో మీకు రేపు పోస్ట్ చేస్తాను. చాలా మంది అయితే తాతయ్య ఖచ్చితంగా గెలుస్తాడు అని కామెంట్ చేస్తున్నారు. ఆ కామెంట్స్ చూసినప్పుడల్లా నాకైతే చాలా పాజిటివ్ వైబ్ వస్తుంది. మీరు తాతయ్య గెలవాలి అని పెట్టిన కామెంట్స్ నిజం అవ్వాలనేసి అయితే నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye guys.